ప్రతి ఒక్కరూ తప్పక వినవలసిన తెలుగు కథ. కథలోకి వెళ్దామండి. అమ్మా కావేరి, కాలేజీకి టైం అవుతుంది, తొందరగా రా, టిఫిన్ పెట్టాను అని వంటగదిలో వంట చేసుకుంటూ పిలిచింది కనకం. ఈరోజు ఏం టిఫిన్ చేశావమ్మా? నీకు ఇష్టమని వడ వేశాను. వడ చాలా బాగుందమ్మా. ఇంత మంచి టిఫిన్ తిని ఎన్ని రోజులు అవుతుందో. నాకు తెలుసు నీకు ఇష్టమని, అందుకే చేశాను. తొందరగా తిని కాలేజీకి వెళ్ళు, మళ్ళీ లేట్ అయితే లోపలికి రానివ్వరు. కాలేజ్ అంటే గుర్తుకొచ్చింది, ఫీజు కట్టడానికి రేపే లాస్ట్ డేట్ అమ్మా, రేపటికి ఎలాగో ఫీజు కట్టాలి అన్నారు. ఫీజు గురించి నువ్వు ఏం కంగారు పడకు, ఈరోజు దొరగారిని డబ్బులు అడిగి తీసుకొస్తాను, రేపు కడుదూలే. సరే అమ్మా, నేను కాలేజీకి వెళ్ళొస్తాను, జాగ్రత్తగా వెళ్ళు అని అంది కనకం. కాలేజీకి వెళుతూ కనకం గురించి ఆలోచిస్తూ ఉంటుంది కావేరి. మా అమ్మ మా కోసం ఎంతో కష్టపడుతుంది, తను పనిచేసి నన్ను తమ్ముడిని చదివిస్తుంది. అందుకు నేను బాగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకొని మా అమ్మను తమ్ముడిని బాగా చూసుకోవాలి అని అనుకుంటూ కాలేజీకి వెళ్ళింది కావేరి. టైం రాత్రి 9 అవుతుంది. అమ్మేంటి ఇంకా ఇంటికి రాలేదు, ఇంత చీకటి పడింది, రోజు 7 గంటలకే వస్తుంది కదా, ఈ రోజు ఏంటి ఇంత లేట్ అయినా కూడా ఇంటికి రావడం లేదు. ఫోన్ చేద్దామంటే కనీసం అమ్మ దగ్గర ఫోన్ కూడా లేదు, నాకు చాలా భయంగా ఉంది అక్క అని కార్తీక్ కావేరితో అన్నాడు. నువ్వేం కంగారు పడకురా, అమ్మ వస్తుందిలే, కొంచెం సేపు ఎదురు చూద్దాం. ఒకవేళ అమ్మ రాకపోతే అప్పుడు మనిద్దరం కలిసి దొరగారి ఇంటికి వెళ్ళి చూద్దాం అని చెప్పింది కావేరి. అప్పుడే కనకం ఇంటికి రావడంతో అదిగో అమ్మ వచ్చింది రా అని కావేరి చెప్పగానే కార్తీక్ పరిగెత్తుకుంటూ కనకం దగ్గరికి వెళ్ళి, ఎందుకమ్మా ఈరోజు ఇంత లేట్ అయ్యింది, నువ్వు రాలేదని ఎంత కంగారు పడ్డానో తెలుసా, నీకు ఏమైందో అని నాకు చాలా భయమేసింది. అప్పుడు కనకం ఈ విధంగా చెప్పింది, ఈ రోజు జీతాలు ఇచ్చే రోజురా, అందుకే దొరగారి ఇంటి దగ్గర జీతాలు తీసుకుని వచ్చేసరికి లేట్ అయింది. పదండి మీకు భోజనం వడ్డిస్తాను, ఇప్పటికే చాలా లేట్ అయిందని అందరూ కలిసి భోజనం చేశారు. మరుసటి రోజు కావేరి కాలేజీకి వెళ్తూ ఉంటే, ఇదిగో అమ్మా కాలేజీ ఫీజు కట్టడానికి డబ్బులు అడిగావు కదా, ఈ డబ్బులు తీసుకెళ్లి కాలేజీలో కట్టు, మిగిలిన డబ్బులతో బట్టలు కొనుక్కో, వచ్చే వారంలో నీ పుట్టినరోజు ఉంది కదా, నీకు నచ్చిన బట్టలు కొనుక్కో. సరే అమ్మా అని అనుకుంటూ కావేరి కాలేజీకి బయలుదేరింది. కాలేజీకి వెళ్ళగానే అక్కడ కావేరి స్నేహితురాలు లలిత బాధతో చెట్టు కింద కూర్చుంది. ఏమైంది లలిత, క్లాసుకు వెళ్లకుండా ఇక్కడ కూర్చున్నావు, నీ మొహం ఏంటి ఇలా ఉంది, ఎందుకు బాధపడుతున్నావు, ఏం జరిగింది అని అడిగింది కావేరి. ఏం లేదు కావేరి, ఈరోజు కాలేజ్ ఫీజు కట్టడానికి లాస్ట్ డేట్ కదా, మా అమ్మని అడిగితే డబ్బులు లేవని చెప్పింది. ఈరోజు ఫీజు ఎలా కట్టాలో తెలియడం లేదు.
ఈరోజు ఫీజు కట్టకపోతే రేపటి నుంచి నన్ను క్లాసుకి రానివ్వరు. అందుకే ఏం చేయాలో తెలియక ఇలా బాధపడుతున్నాను. అదేంటి, మీ అమ్మని డబ్బులు అడిగితే లేవని చెప్పిందా? మీ అమ్మ కూడా మా అమ్మ పనిచేసే దొరగారి ఇంట్లోనే కదా పనిచేస్తుంది. అక్కడ పనిచేసే వారందరికీ నిన్ననే కదా జీతాలు ఇచ్చారు. మరి మీ అమ్మ డబ్బులు లేవని ఎందుకు చెప్పింది అని అడిగింది కావేరి. దొరగారి ఇంట్లో పనిచేస్తే మా అమ్మకు వచ్చేది 10,000. మా ఇంటి రెంటు, కరెంటు బిల్లు, మాకు తినడానికి సామాను, బట్టలు, మా అమ్మకు మందులు ఇవన్నీ కొనేసరికి ఆ 10,000 ఏమీ సరిపోవడం లేదు. ఇంకా నా ఫీజు కట్టడానికి డబ్బులు ఎక్కడి నుంచి తెస్తుంది అని చెప్పింది లలిత. అప్పుడు కావేరి తన మనసులో ఈ విధంగా అనుకుంది. దొరగారి ఇంట్లో పనిచేస్తే వచ్చేది 10,000. మరి అమ్మ నాకు కాలేజీలో ఫీజు కట్టడానికి 15,000 ఇచ్చింది, బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చింది. మరి అమ్మ దగ్గర ఇంత డబ్బు ఎక్కడిది? ఎక్కడైనా అప్పు చేసిందా? లేదంటే మాకు తెలియకుండా ఎవరి దగ్గరైనా డబ్బులు అడిగిందా అని తన మనసులో అనుకుంది కావేరి. తర్వాత లలిత కావేరితో ఈ విధంగా అంది. మా అమ్మ మీ అమ్మ ఇద్దరు ఒకే ఇంట్లో పనిచేస్తున్నారు. మా ఇంట్లో మా అమ్మ నేను ఇద్దరమే ఉంటాము. అయినా కూడా మాకు డబ్బులు సరిపోవడం లేదు. కానీ మీ ఇంట్లో మీ అమ్మ, నువ్వు, మీ తమ్ముడు ముగ్గురు ఉంటారు. మీ అమ్మ నిన్ను మీ తమ్ముడిని ఇద్దరిని చదివిస్తుంది. మరి మీకు ఎలా డబ్బులు సరిపోతున్నాయి అని అడిగింది. దాంతో కావేరి ఏమి సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సమయం రాత్రి 1 గంట అవుతుంది. కావేరికి మాత్రం నిద్ర రావడం లేదు. ఉదయం లలిత అన్న మాటలే గుర్తుకు వస్తున్నాయి. లలిత వాళ్ళ అమ్మ ఫీజు కట్టడానికి చాలా ఇబ్బంది పడుతుంది. కానీ మా అమ్మ మాత్రం నా ఫీజు, తమ్ముడి ఫీజు ఎలా కడుతుంది? ఇద్దరు ఒకే ఇంట్లోనే కదా పనిచేసేది. మరి మా అమ్మకు డబ్బులు ఎక్కువ ఎక్కడి నుంచి వస్తున్నాయి అని ఆలోచిస్తూ ఉంది. ఇంతలోనే కనకంకు మెలకువ రావడంతో టైం 1 గంట అవుతుంది, ఇంకా పడుకోకుండా ఏం చేస్తున్నావే? తొందరగా పడుకో, మళ్ళీ ఉదయం కాలేజీకి వెళ్ళాలి కదా అని కావేరితో అంది. అలా వారం రోజులు గడిచిన తర్వాత కావేరి పుట్టినరోజు రానే వచ్చింది. పుట్టినరోజు నాడు కావేరికి కనకం బంగారు చైను మెడలో వేసింది. అబ్బా, చైన్ చాలా బాగుంది అమ్మా, నాకు చాలా బాగా నచ్చింది. ఎప్పుడు కొన్నావు? నిన్ననే కొన్నాను. నీకు ఈ చైన్ నచ్చిందా అని అడిగింది కనకం. చాలా బాగా నచ్చింది. ఇంతకీ చైన్కి రేట్ ఎంత అయ్యిందమ్మా అని అడిగింది కావేరి. ఎంతైతే నీకెందుకు, డబ్బుల గురించి అడగద్దని నీకు ఇదివరకే చెప్పాను కదా. నీకు ఇష్టమని పాయసం చేసి వంటగదిలో పెట్టాను, తినేసి కాలేజీకి వెళ్ళు. నేను దొరగారింటికి పనికి వెళ్తున్నాను, ఈరోజు కొంచెం తొందరగా రమ్మన్నారు అని పనికి బయలుదేరింది కనకం. కనకం పనికి వెళ్ళగానే మళ్ళీ ఆలోచనలో పడింది కావేరి. వారం కిందటనే కదా అమ్మ కాలేజీ ఫీజు కట్టింది, మళ్ళీ ఇప్పుడు ఈ చైన్ కొనడానికి అమ్మకు డబ్బులు ఎక్కడివి? లలిత వాళ్ళ అమ్మ కనీసం కాలేజీ ఫీజు కూడా కట్టలేకపోతుంది.
మా అమ్మ మాత్రం నేను అడగకుండానే అన్నీ కొనిపెడుతుంది. డబ్బులు ఎక్కడివమ్మా అంటే మాత్రం చెప్పడం లేదు. అసలు అమ్మ దొరగారింట్లో ఏం పని చేస్తుంది? అమ్మకు తెలియకుండా దొరగారి ఇంటికి వెళ్ళి అసలు అక్కడ అమ్మ ఏం పని చేస్తుందో తెలుసుకోవాలని అనుకుంటూ కాలేజీకి వెళ్ళింది కావేరి. సాయంత్రం కాలేజీ నుండి కావేరి ఇంటికి వచ్చేసరికి కార్తీక్ జ్వరంతో బాధపడుతున్నాడు. ఏమైంది తమ్ముడు, ఎందుకు పడుకున్నావు అని కార్తీక్ తల మీద చెయ్యి పెట్టి చూసింది. చాలా జ్వరం వచ్చింది. ఇప్పుడు ఎలా, నేనేం చేయాలి? హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి అమ్మ ఇంట్లో కూడా లేదు. తమ్ముడు నువ్వు పడుకో, నేను వెళ్ళి అమ్మను తీసుకుని వస్తానని చెప్పి దొరగారి ఇంటికి బయలుదేరింది కావేరి. దొరగారి ఇంటికి ఎప్పుడు బయట నుంచి చూసిన కావేరి ఆ రోజు మొదటగా ఇంట్లోకి అడుగుపెట్టింది. కానీ ఇంట్లో తనకి ఎవరూ కనిపించలేదు. ఇంత పెద్ద ఇంట్లో ఎవరు లేరేంటి, అసలు అమ్మ ఎక్కడ పని చేస్తుంది అని అనుకుంటూ లోపలికి వెళ్ళింది కావేరి. కానీ ఇంట్లో ఎవరూ కనిపించకపోవడంతో ఎదురుగా ఉన్న గది తలుపు తెరిచింది. గది తలుపు తెరవగానే లోపల తన తల్లి చేస్తున్న పని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయింది కావేరి. చీచి, మా అమ్మ ఇలాంటి పని చేస్తుందా? ఇలాంటి నీచమైన పని చేసి మమ్మల్ని పోషిస్తుందా? జీవితంలో మా అమ్మ మొహం కూడా చూడను అని అనుకుంటూ కోపంగా బయటికి బయలుదేరింది. ఇంతలోనే గదిలో నుంచి బయటకు వచ్చిన కనకం కావేరిని చూసి, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? నిన్ను ఇక్కడికి రావద్దని ఎప్పుడో చెప్పాను కదా, ఎందుకు వచ్చావు అని అడిగి, ఇంట్లో నువ్వు చేస్తున్న గొప్ప పని ఏంటో తెలుసుకోవడానికి వచ్చాను అని కోపంగా సమాధానం చేసింది కావేరి. ఏంటి ఆ మాటలు, చిన్న పెద్ద అని తేడా లేకుండా నేనేం చేశానని అడిగింది కనకం. నువ్వేం చేశావో నీకు తెలీదా? ఇప్పుడు గదిలో నువ్వు ఏం పని చేశావు? ఇంట్లో ఎవరు లేని టైం చూసుకుని దొంగతనం చేస్తున్నావు. నువ్వు బీరువాలో నుండి డబ్బులు తీయడం నేను చూశాను. అంటే ఇన్ని రోజులు నువ్వు దొంగతనం చేసి ఆ డబ్బులతో మమ్మల్ని పోషిస్తున్నావు అనమాట. సిగ్గుగా లేదా ఇలాంటి పని చేయడానికి? ఇలాంటి నీచమైన పని చేసి మమ్మల్ని చదివిస్తున్నావా? ఇప్పుడే ఈ విషయం నేను దొరగారికి చెబుతాను అని అనింది కావేరి. దాంతో కనకం కావేరిని బ్రతిమలాడడం మొదలుపెట్టింది. నువ్వు ఈ విషయం దొరగారికి చెబితే వాళ్ళు నన్ను జైల్లో పెట్టిస్తారు. అప్పుడు నీ పరిస్థితి, తమ్ముడి పరిస్థితి ఏంటో ఆలోచించు. నువ్వంటే ఎలాగైనా బ్రతుకుతావు, కానీ తమ్ముడు వాడు చిన్న పిల్లోడు, కనీసం వాడి మొహం చూసి అయినా ఈ విషయం ఎవరికి చెప్పకని బ్రతిమలాడింది. దాంతో కావేరి ఈ విధంగా చెప్పింది. మర్యాదగా నువ్వు ఇప్పటి వరకు ఏమేమి దొంగతనం చేశావో అవన్నీ తీసుకొచ్చి దొరగారి కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు. నిన్ను పోలీసులకు పట్టించకుండా వదిలేయమని నేను బ్రతిమలాడుతాను. ఇక నుంచి అయినా కష్టపడి పనిచేసి సంపాదించు, అంతేగాని ఇలాంటి దొంగతనం చేయకు. మమ్మల్ని పోషించడం నీకు భారమైతే చదువు మానేసి నేను కూడా పనిచేస్తాను, కానీ నువ్వు మాత్రం ఇలాంటి నీచమైన పని చేయకు అని చెప్పింది కావేరి. ఇక నుంచి దొంగతనం చేయను, కష్టపడి పనిచేస్తాను, నిన్ను తమ్ముడిని చదివిస్తాను. ఈ విషయం ఎవరికి చెప్పకు, తమ్ముడికి కూడా చెప్పకు. రేపే నేను ఇప్పటి వరకు దొంగతనం చేసినవన్నీ తీసుకొచ్చి దొరగారి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుతాను అని చెప్పింది కనకం.
మరుసటి రోజు కావేరితో దొరగారి ఇంటికి వచ్చి తాను దొంగతనం చేసినవన్నీ దొరగారికి ఇచ్చి కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది కనకం. కనకంతో పాటు కావేరి కూడా కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగింది. కావేరి మొహం చూసి కనకంను క్షమించి ఇక నుంచి అయినా మంచిగా బ్రతుకు, తప్పుడు పనులు చేయకుండా కష్టపడి పని చేసుకో, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, కావున నిన్ను పనిలో నుంచి తీసివేయడం లేదు, ఎప్పటిలాగానే పనికిరా, బుద్ధిగా పని చేసుకో అని చెప్పాడు దొరగారు. అప్పటి నుంచి కనకంలో మార్పు వచ్చి మంచిగా పనిచేయడం మొదలుపెట్టింది. కనకంలో వచ్చిన మార్పు చూసి కావేరి కూడా చాలా సంతోషపడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.